హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. Prakruthi pyramid meditation channel triple eight స్వాగతం. మరి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో గురువులందరికీ వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని మనము రీడింగ్ చేసుకుంటున్నాము. మరి రెండవ రోజు మరి రెండు నిమిషాలు మనం కళ్ళు మూసుకొని సాధన చేద్దాము. బ్రహ్మర్షి పత్రి సార్ యొక్క చైతన్యముతో, ఓషో గారి యొక్క చైతన్యముతో, ఆ పరమ గురువుల యొక్క చైతన్యముతో, మహామూల చైతన్యంతో కనెక్ట్ అవుదాము. హాయిగా కూర్చుందాము స్థిర సుఖాసనములో. శ్వాస మీద ధ్యాస. Okay masters, thank you. అందమైన జీవితము అందుబాటులోనే ఉన్న ఉంది అన్న బుక్ని మనము రెండవ రోజు, దానిలోని రెండవ పాయింట్ ఏంటంటే జీవితానికి లక్ష్యం ఏమిటి? మరి జీవించడమే జీవిత లక్ష్యము, అది తప్ప జీవితానికి మరొక లక్ష్యం లేదు. ప్రతి దాని లక్ష్యము జీవించడమే, అది తప్ప మరి దేనికి మరొక లక్ష్యము లేదు. అదే ప్రతి దాని అంతర్గత సహజ స్వభావము. కాబట్టి మరి మనం ఎలా జీవించడము, ఆనందంగా జీవించడము, ఎలా జీవించాలి అన్న దాని మీద మనం దృష్టిని పెట్టాలి. అదే మన జీవిత లక్ష్యము. మరి ఆనందంగా జీవించాలి అంటే ఏం చెయ్యాలి? ఈ ప్రపంచంలో మిగిలిన వాటన్నిటికీ ఏదో ఒక లక్ష్యము ఉండవచ్చు, కానీ అలాగే అవన్నీ మరొక ముగింపుకు ఒక సాధనంగా ఉండొచ్చు. మీరు కనీసం ఒక్క దానినైనా దేనికి ఒక సాధనంగా కాకుండా అన్నిటికీ అదే ఒక ముగింపుగా వదిలివేయాలి. దానిని మీరు అస్తిత్వం అనండి, దేవుడనండి, జీవితం అనండి, అవన్నీ ఒకే వాస్తవానికి ఉన్న వివిధ పేర్లు మాత్రమే.
మరి జీవితానికి వేదాంతులు దేవుడు అని పేరు పెట్టారు. అది మనిషి పెట్టిన పేరు కాబట్టి అందులో ఒక ప్రమాదం ఉంది. ఎందుకంటే అది తప్పు అని ఖండించవచ్చు, దానిని వ్యతిరేకిస్తూ వాదించవచ్చు. మరి కమ్యూనిస్టులు మాత్రమే కాదు, బౌద్ధులు, జైనులు, నాస్తికులు ఇలా భూమిపై ఉన్న జనాభాలో దాదాపు సగం మంది ఏ దేవుడిని నమ్మరు. ఎందుకంటే దేవుడు ఉన్నాడని నిరూపించేందుకు ఎలాంటి సాక్ష్యాలు, రుజువులు, వాదనలు లేవు. ఆ పదానికి ఎలాంటి రక్షణ లేకపోవడంతో అది ఎలాంటి అర్థము లేని ఒక శూన్య పదంగా మిగిలిపోయింది. అందుకే ఆ పదాన్ని మీరు మీకు నచ్చినట్టుగా వాడుకోవచ్చు. కాబట్టి ఎలాంటి అర్థము లేని దేవుడు అనే శూన్య పదానికి బదులు అస్తిత్వము అని సంబోధించడము అర్థవంతంగా ఉంటుంది. ఈ శతాబ్దములోని గొప్ప ఆలోచన పరులందరూ కూడా అస్తిత్వవాదులే. అందుకే వారు దేవుడు అనే పదాన్ని పూర్తిగా వదిలివేశారు. కంటి ముందు కనిపిస్తున్న అస్తిత్వము వారికి చాలా చక్కగా సరిపోయింది. కానీ నా దృష్టిలో దేవుడు ఒక చివరి హద్దు అయితే అస్తిత్వము మరొక చివరి హద్దు. ఎందుకంటే అస్తిత్వము అనే పదములో అది సజీవమైనదా కాదా, చైతన్యము ఉందా లేదా, తెలివి ఉందా లేదా అనే భావన ఎక్కడా కనిపించదు. అవి దానికి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అందుకే నేను జీవాన్ని ఎంచుకున్నాను. ఎందుకంటే కావలసినవన్నీ జీవితంలోనే ఉన్నాయి కాబట్టి. అందుకే దానికి రుజువులు, వాదనలు అవసరం లేదు. ఎందుకంటే మీరే మీ జీవితము, మీరే వాదన, మీరే రుజువు కాబట్టి మీరు జీవితాన్ని ఏమాత్రమూ వ్యతిరేకించలేరు. అందుకే మానవ చరిత్రలో జీవితాన్ని వ్యతిరేకించిన ఆలోచన పరులు ఎవరూ లేరు. అనేక లక్షల మంది దేవుడిని వ్యతిరేకించారు, కానీ జీవాన్ని ఎలా వ్యతిరేకించగలరు? అది మీ ఊపిరిలో, మీ హృదయ స్పందనలో, కళ్ళలో స్పష్టముగా కనిపిస్తుంది. మీ ప్రేమలో వ్యక్తీకరించబడుతుంది. చెట్లు, పక్షులు, నదులు, కొండలు ఇలా అనేక రకాలుగా తాండవిస్తూ పరమానందముతో పండగ చేస్తుంది. ప్రతి దాని లక్ష్యము జీవించడమే. అది తప్ప జీవితానికి మరొక లక్ష్యము లేదు. జీవాన్ని వ్యతిరేకించడం కోసము కనుక్కున్న అన్ని మతాల దేవుళ్ళు జీవిత అంతర్గత కేంద్రంలోని వారు కాదు. అందుకే నేటి మానవాళి ఘోరమైన దుఃఖములో జీవిస్తుంది. అంటే ఇక్కడ దేవుడు దేవుడు అని కాదు, జీవము. జీవము అంటే అన్నిటిలోని కూడా ఉంటుంది ఆ జీవము. చెట్టులోని, కొండల్లోని, రాళ్ళల్లోని, రప్పల్లోని అన్నిటిలో కూడా జీవము ఉంటుంది. కాబట్టి ఓషో గారు జీవము అన్న దాని గురించి ఇక్కడ అద్భుతంగా చెప్తున్నారనమాట. మనం ఎదుగుతూ, విస్తరిస్తూ, ప్రేమిస్తూ, పరమానందంగా నాట్యము చేస్తూ వేడుక చేసుకోవడం లాంటి జీవితానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ జీవంలోనే ఉన్నాయి.
అవన్నీ కూడా మన అంతర్గత స్వభావం, మన లోపలే ఉన్నాయి. కాబట్టి వాటి కోసం మనం చేసే ప్రయత్నాలను ఇప్పటి వరకు ఏ మాత్రం ఏ మతము ఏమాత్రము కూడా అంగీకరించలేదు. పైగా అవి జీవాన్ని వ్యతిరేకిస్తూ కల్పానిక దేవుణ్ణి సమర్థించడం మొదలుపెట్టా మొదలుపెట్టాయి. అలా ఆ మతాలన్నీ అదే తీరులో అనేక వేల సంవత్సరాలుగా కొనసాగించినప్పటికీ ఇప్పటి వరకు జీవితంలోని లొసుగులను ఏమాత్రము సరిదిద్దలేకపోయాయి. మరి మరణించిన సన్యాసులు మీరు ఆరాధించడం అనేది ఏదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఎందుకంటే మతాలన్నీ మృత్యువును ఆరాధిస్తున్నవే. ఆ సన్యాసులు జీవించి ఉన్నప్పుడు మీరు వారిని రాళ్లతో కొట్టి, విషమిచ్చి, సిలువ వేసి చంపేశారు. అలా వారు మరణించిన తరువాత అకస్మాత్తుగా మీ అభిప్రాయంలో పూర్తి మార్పు చేసుకుంటుంది. అప్పుడు వెంటనే మీరు వారిని ఆరాధించడం ప్రారంభించారు. మానసికమైన ఈ మార్పు ఎందుకు చోటు చేసుకుంది అనే విషయంపై లోతుగా పరిశీలించిన వారు ఎవరూ లేరు. కాబట్టి జీవించి ఉన్న సన్యాసులను నిరసిస్తూ వారు మరణించే వరకు హింసించడము, అలా మరణించిన తరువాత వారినే ఆరాధించడము అసలు ఎందుకు జరిగింది అనే అంశంపై మరి మనం చాలా లోతుగా పరిశీలించవలసిన అవసరం ఉంది. మరణించిన సన్యాసులు ధార్మిక నిబంధనలన్నిటినీ పూర్తిగా అనుసరించారు. అందుకే వారు ఎవరినీ ప్రేమించరు, చక్కగా నాట్యము చేస్తూ ఆనందించరు, హాయిగా నవ్వరు, చివరికి స్వేచ్ఛగా ఊపిరి పీల్చరు. వారి హృదయాలు ఏమాత్రమూ స్పందించవు. అందుకే వారు ఈ అస్తిత్వంలో ఎలాంటి అనుబంధము పెట్టుకోరు. అందుకే వారు ఆధ్యాత్మిక అసలైన ధార్మికులని భావిస్తారు. దేవాలయాలు, చర్చిలు, సినగాగులు, మసీదులు, గురుద్వారాలలో మీరు ఎవరిని పూజిస్తున్నారు? జీవించి ఉన్న మీరు మరణించిన వారిని పూజిస్తున్నారు. అంటే గతాన్ని వర్తమానం పూజించినట్లే కదా. కాబట్టి కేవలం జీవాన్ని వ్యతిరేకించే ఈ మతాల వల్లనే మీ జీవితం బలవంతంగా మృత్యువుని ఆరాధిస్తుంది. అందుకే వారు ఎలాంటి పాపము చేయలేరు. అలా వారు నిజంగా జీవాన్ని త్యజించారు కాబట్టి ఖచ్చితంగా వారిని నమ్మవచ్చు. జీవించి ఉన్న సన్యాసి అంతగా నమ్మదగినవాడు కాదు. ఎందుకంటే రేపు అతడు మన మనసును మార్చవచ్చు. సన్యాసులు పాపులుగా, పాపులు సన్యాసులుగా మారిన అనేక సంఘటనలు ఉన్నాయి. కాబట్టి వారు మరణించే వరకు వారి గురించి ఖచ్చితంగా ఏదీ చెప్పలేము. లక్ష్యము అనే భావన భవిష్యత్తును మీ మనసులోనికి తెస్తుంది. ఒక లక్ష్యం అన్నది ఒక ఆలోచన విధానము మన మనసులోకి తెస్తుంది. ఎందుకంటే ఏ లక్ష్యానికైనా, ఏ గమ్యానికైనా, ఏ ముగింపుకైనా భవిష్యత్తు అన్నది చాలా అవసరము. కానీ కేవలము వర్తమానమే మీకున్న ఏకైక వాస్తవము. అందుకే మీ గమ్యాలన్నీ ఆ వర్తమానాన్ని పూర్తిగా నాశనము చేస్తాయి. భవిష్యత్తు కేవలము మీ ఊహ మాత్రమే. అలాగే గతము కేవలము మీ జ్ఞాపకాల తీరాలలోని అడుగు జాడలు మాత్రమే. కాబట్టి గతము భవిష్యత్తులు ఎప్పటికీ ఏమాత్రము వాస్తవము కాబోవు. మరి జంతువులకు, చెట్లకు, నక్షత్రాలు ఇలా దేనికైనా జీవించడం తప్ప వేరే మతం అన్నది వాటికి లేదు, కేవలం ఒక మనిషికి తప్ప. లక్ష్యము అనే భావన భవిష్యత్తును మీ మనసులోనికి తెస్తుంది. ఈ క్షణమే వాస్తవము. కాబట్టి ప్రతి క్షణము ఎలాంటి అణిచివేతలు, భయాలు, ఊహలు వంటి అంతర్గత అవరోధాలకు, భవిష్యత్తుపై పేరాసల వ్యామోహాలు, గతానికి చెందిన జ్ఞాపకాల ఆలోచనలకు ఏమాత్రము గురికాకుండా ఉప్పొంగే నిత్య నూతన యవ్వనముతో ఉరకలు వేస్తూ స్వచ్ఛమైన అమాయకత్వముతో చాలా హాయిగా, సంపూర్ణంగా, హృదయపూర్వకంగా జీవించాలి. నా దృష్టిలో ఆ అమాయకత్వమే దివ్యత్వము. ప్రతి క్షణము మీరు పరమానంద పరవశముతో సంపూర్ణముగా జీవిస్తూ మీ ప్రేమను, మీ నిశ్శబ్దాన్ని, మీ ప్రశాంతతను అందరికీ పంచుతూ జీవించాలి. మనం ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా ప్రతి క్షణము పరమానంద పరవశముతో హ్యాపీగా జీవిస్తూ మన ప్రేమను, మన నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను అందరికీ పంచుతూ జీవించాలి. అప్పుడే మీ జీవితము మనోహర నాట్యభరితంగా మారుతుంది. అప్పుడు అనేక ఆశీర్వాదాలు మీకు దక్కినట్లు మీరు భావించడం మాత్రమే కాకుండా మీరే ఈ ప్రపంచము ఆశీర్వదించగలుగుతారు. అదే అసలైన ప్రామాణికమైన మార్గము. జీవితానికి జీవించడమే ముఖ్యము, మిగిలినవన్నీ జీవితానికి అనవసరమైనవే. మనం జీవించాలంటే అలా జీవించాలి. ప్రతి ఒక్కరిని కూడా మనం హ్యాపీగా ఆనందంగా ఉంటూ అందరినీ కూడా అదే ఆనంద స్థితిని, ప్రేమను అందరికీ పంచుతూ జీవించడమే అదే మన జీవితానికి ముఖ్యమైనది అని ఇక్కడ అద్భుతంగా ఓషో గారు చెప్తున్నారు. మరి నమ్మకము మీ జ్ఞానాన్ని నాశనము చేసే విషము లాంటిది. కాబట్టి నాతో పాటు మీరు ఎవరినీ నమ్మకండి. మీ అంతర్దృష్టిని మీరే తెలుసుకొని దానినే మీరు అనుసరించాలి. అది చూపే మార్గమే మీకు సరైన దారి. అలా జీవించడంలోనే అందముంటుంది.
మనకి ఎలా చెప్తున్నారంటే, మీరు నాతో పాటు ఎవరిని కూడా నమ్మొద్దు, మూఢ నమ్మకాలు నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. మీ అంతర్దృష్టిని మీరు తెలుసుకొని దాన్నే అనుసరించి అది మీకు చూపే మార్గమే మీకు సరైన దారి. అలా జీవించడంలోనే అందం ఉంటుంది. అంత అద్భుతంగా వివరంగా చెప్పారు చూడండి. మరి జీవితానికి లక్ష్యం ఏమిటి అని ప్రశ్నించారు. ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన అతి పురాతనమైన ప్రశ్న. అది ఆది నుంచి మనిషి అలా ప్రశ్నిస్తూనే ఉన్నాడు. ఇంతవరకు ఆ ప్రశ్నకు అనేక వేల సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఏ సమాధానము సంతృప్తికరముగా లేదు. అందుకే ఆ ప్రశ్న నేటికి ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆ ప్రశ్నకు నా సమాధానం ఇదే. చాలా గాఢముగా, చాలా ఉన్నతముగా జీవించడమే జీవిత లక్ష్యము. అంతకు మించి ఉన్నతమైనది ఏదీ లేదు. చాలా గాఢముగా, చాలా ఉన్నతంగా జీవించడమే ప్రతి ఒక్కరి జీవిత లక్ష్యము. అంతకు మించి ఉన్నతమైంది ఏదీ లేదు అని ఎంత అద్భుతంగా సులువైన మార్గంలో మనకి అర్థమయ్యే విధంగా ఓషో గారు మంచి మెసేజ్ ఇచ్చారు. Thank you masters. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాం. Thank you.